ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని 6వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు మాట్లాడుతూ,
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో 110 బస్సులు, అంటే దాదాపు బస్సులో 4000 మంది. అదేవిధంగా ప్రతి మండలానికి 40 నుంచి 50 కార్లు, అంటే దాదాపు 250 కారుల్లో రేపు బహిరంగ సభకు బయలుదేరి దిగ్విజయం చేస్తున్నాం. దానికి కూడా రూట్ మ్యాప్ ఇచ్చాం. ఏ వార్డు ఆ వార్డు ఇన్ఛార్జికి, ఆ వార్డు నాయకులకి వాళ్ళ బస్సు నెంబరు, డ్రైవర్ నెంబర్ ఇచ్చేసాం. ఎక్కడ భోజనం ఆపుకోవాలా, ఎక్కడ వాళ్ళ వాళ్ళ కంట్రోల్ మొత్తం ఉదయం 7 గంటలకు బయలుదేరి మధ్యాహ్నం ఆడ భోజనం చేసుకొని బహిరంగ సభలో పాల్గొని మళ్ళా భద్రంగా తిరుగు ప్రయాణం వస్తుంది. తిరుగు ప్రయాణంలో కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. అక్కడక్కడ అంటే తెలుగుదేశం కార్యకర్తలకు మొత్తం రూట్లో 4 రూట్లో ఏర్పాటు చేస్తున్నారు భోజన సదుపాయాలు. ఎక్కడైనా మనం బస్సు ఆపి తినే వసతి కల్పించారు. అంత బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీని అందరూ సద్వినియోగం చేసుకుని రేపు బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈరోజు మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ సందుల్లో వినిపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న ఎన్టీ రామారావు గారి 103వ వర్ధంతిని ఈ రోజు, 103వ జయంతిని ఈ రోజు 6వ వార్డులో ఆయన విగ్రహం ముందు జరుపుకోవటం, అదేవిధంగా 6వ వార్డులో కూడా ఇంత బాగా కార్యక్రమం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. నిన్న మా వైస్ చైర్మన్ చెప్పినట్టు నిన్న మహానాడుకి ఇక్కడి నుంచి అందరూ పోయినాం, బ్రహ్మాండంగా చేశారు. ఎన్టీఆర్ పుట్టినరోజుని మహానాడు దినాలుగా ప్రకటిస్తాం తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు దాకా ఏమేం పనులు చేసింది ప్రజలకి, ఇంకా ఏం చెయ్యాలా, ఏం సంస్కరణలు తీసుకురావాలా, పెద్దలంతా నిర్ణయించి కూర్చొని ఒక మేనిఫెస్టో తయారు చేస్తారు పార్టీకి. అదే ఈ పండుగ యొక్క గొప్పతనం. అన్న ఎన్టీ రామారావు గురించి తెలుసు మనందరికీ. ప్రజలే దేవుళ్ళుగా, సమాజమే దేవాలయంగా పార్టీని ఏర్పాటు చేశాడు. అటువంటి పార్టీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చేసింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని. ఇప్పుడు ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసే దిశలో మన చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు గారు కూడా వాళ్ళ వంతు కృషి చేస్తున్నారు. అదేవిధంగా వెంకటగిరిని అభివృద్ధి చేసే బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మళ్ళా మూడోసారి చేపట్టారు కాబట్టి ఆయన కూడా ఎంతో అభివృద్ధి చేయాలని ఆశతో ఉన్నారు. అదేవిధంగా అభివృద్ధి పదాల్లో నడిపిస్తారని ఈ రోజు అన్న పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు 29వ తేదీ మహానాడులో భాగంగా పెద్ద బహిరంగ సభ, అంటే కని విని ఎరగని స్థాయిలో 5 లక్షల మందితో రేపు మహానాడు బహిరంగ సభ నిర్వహించదలిచారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు మా.